క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. అతడు బదరి వృక్షం క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము చూస్తే దైవ సేవకులు అనేకులు కూడా కృంగిపోయి కొన్ని కొన్ని సందర్భాలలో బాధపడినటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చదవబడినటువంటి లేఖన భాగాన్ని ఒకసారి పరిశీలన చేస్తే ఇక్కడ ఏలియా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈయన ప్రవక్తలలో గొప్ప ప్రవక్త, రోషం కలిగినటువంటి ప్రవక్త. అయితే ఈ ప్రవక్త ప్రార్థన చేశాడంటే ఇక ఏది కావాలి అంటే అది జరుగుతుంది, ఏది వద్దు అంటే అది కూడా జరుగుతుంది. ప్రార్థన చేశాడు. ఒకసారి ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరంలో వర్షం పడకుండా ఉంది. తర్వాత మళ్ళీ ప్రార్థన చేశాడు వర్షం కోసం, అప్పుడు వర్షం మళ్ళీ పడింది. అలాగా గొప్ప ప్రార్థనాపరుడు ఈ ఏలియా. అయితే ఈ ఏలియా ఒకానొక సందర్భంలో కృంగిపోయాడు. ఎందుకు కృంగిపోయాడు అంటే ఆహాబు, యెజెబెలు వీరిద్దరి కాలంలో ఈయన వీరికి ప్రవక్తగా ఉన్నాడు. అయితే యెజెబెలు ఏం చేస్తూ ఉందంటే ఇశ్రాయేలీల ప్రవక్తలందరినీ కూడా చంపేస్తూ వెళ్ళిపోతుంది. యెహోవా ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చంపేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలాంటి సమయంలో ఏలియా ఒక్కడే మిగిలిపోయాడు. అయితే ఏలియాను కూడా చంపాలని చెప్పేసి యెజెబెలు ఏమేం చేస్తుందంటే కుట్రలు పన్నుతూ ఉంది, భయంకరమైనటువంటి పరిస్థితులను తెస్తూ ఉంది. అయితే అలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడే తోడుగా ఉన్నాడు. ఈ ఏలియా ఈ యెజెబెలు మాటలకి భయపడి అరణ్యానికి వెళ్ళి ఒక బదరి వృక్షం కింద కూర్చొని దిగులు పడుతూ భయపడుతూ కృంగిపోయి ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఏలియాకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఇక బదరి వృక్షం కింద పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఆ సమయంలో దేవదూత వచ్చి ఏం చెప్తుందంటే, అతడు బదరి వృక్షం క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పింది. ఈ యొక్క వాక్య భాగం అంతా మనం చూస్తే ఏలియాకు జరిగినటువంటి దేవునికి జరిగినటువంటి సంభాషణను మనం చూడొచ్చు. అయితే ప్రియులారా, ఇక్కడ ఏలియా పడుకొని నిద్రపోయేటువంటి సమయంలో దేవదూత వచ్చి నీవు లేచి భోజనం చేయి అని చెప్పేసి అన్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, అతడు చూసినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనం చేసి ఆ భోజన బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలియా ఇచ్చట నీవేం చేయుచున్నావని అతనిని అడుగగా, ఇక చెప్తూ ఉన్నాడు ఏమనంటే ఈ కింది వచనాలలో, అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పగడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడగు యెహోవా కొరకు మహారోషం గలవాడనై నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసుకువేయుటకై చూచుచున్నారని మనవి చేసింది. ఇక్కడ దేవదూత నీవు లేచి భోజనం చేయి అని చెప్పినప్పుడు లేచి భోజనం చేసి మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ పడుకున్నప్పుడు మళ్ళీ దేవదూత వచ్చి ఏం చెప్పిందంటే, నీవు లేచి భోజనం చేసిన తర్వాత నీ శక్తికి మించినటువంటి ప్రయాణం నీకు ఉన్నది కాబట్టి నీవు లే అని చెప్పినప్పుడు లేచి ఆ యొక్క భోజన బలము చేత 40 రాత్రులు పగళ్ళు ప్రయాణం చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎంత గొప్ప అద్భుతమో కదా. కాబట్టి ప్రియులారా, ఇక్కడ యెజెబెలు అందరినీ చంపేసింది. తర్వాత చూస్తే ఏలియా ఒక్కడే మిగిలిపోయాడు. కాబట్టి యెహోవా ప్రవక్తలు అనేటువంటి వారు ఉండకూడదు అని చెప్పేసి ఈ యెజెబెలు అందరినీ చంపుకుంటూ పోతుంది. ఆ స్థితిలో ఈ ఏలియా మాత్రమే ఒక్కడే మిగిలి ఉన్నాడు. ఈయనను కూడా చంపాలన్న దుష్ట ఆలోచనలతో యెజెబెలు ఉన్నప్పుడు ఏలియా దూరంగా పారిపోయి కృంగిపోయి బాధపడుతూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో దేవుడు తన దూతను పంపి ఏలియాకు గొప్ప ధైర్యాన్ని ఇచ్చే విధంగా చేశాడు. ఎందుకంటే తాను నమ్మినటువంటి బిడ్డలను చేయి విడిచేటువంటి దేవుడు కాదు మన దేవుడు. ఆయన గొప్పవాడు, ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుండేవాడు, రక్షించేవాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కృంగినటువంటి సమయంలో లేవనెత్తేటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాము. కాబట్టి మనందరం కూడా దేవుని సన్నిధిలో ఎప్పుడు మనము ఉండాలి. ఈ సమయంలో నీవు ఏ యొక్క సమస్య చేత అయితే కుంగి ఉన్నావో, ఏ సమస్య చేత అయితే నువ్వు బాధపడుతూ దిగులు పడుతూ ఏలియా వలె దూరంగా వెళ్ళి బాధపడుతున్నావేమో, అయితే ఇప్పుడే నీవు దేవుని చెంతకురా. దేవునికి నీవు ఉన్నటువంటి సమయంలో, నీవు ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశంలోనే దేవునికి మొరపెట్టు. ఆయన నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆయన దూతను పంపి నీకు కావలసినటువంటి అన్నింటిని తీర్చడానికి, నీకు సహాయం చేయటానికి దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యం విన్నటువంటి నీవు కృంగిపోతున్నావో నలిగిపోతున్నావో అయితే ఇప్పుడే దేవుని యొద్దకు రావాలి. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొద్దకు వచ్చి ఆయనతో నీవు మాట్లాడాలని నేను మీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మరి ఏలియా అయితే భయపడి ప్రభువా దూరంగా వెళ్ళి కృంగిపోయి ఒక చెట్టు క్రింద కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. అలాంటి సమయంలో ప్రభువా నీవు ఆదుకొని ఏలియాను తండ్రి బలపరిచినటువంటి దేవుడు ప్రభువా, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బలహీన స్థితిలో ఉన్నారు, కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నారు, వారిని లేవనెత్తండి ప్రభువా. బలహీనంగా ఉన్నటువంటి వారిని బలపరచుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.